హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, మన ALIKHANKRK YouTube ఛానల్లో మీ ఆవుల గేదెల వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో తీసి మీ ఊరు, మండలం, జిల్లా, ఫోన్ నెంబరు, మీరు దేనైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ అన్నీ పంపిస్తే మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ డీటెయిల్స్, మీ వీడియోస్ పంపించాల్సిన మా ఛానల్ నెంబర్ వచ్చేసరికి మీ స్క్రీన్ మీద కనబడతా ఉంది కదా, ALIKHANKRK channel number అని. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. టైటిల్ దగ్గర ఉన్న నెంబర్ అమ్మేవాళ్ళదండి. ఎవరైతే ఈ ఎద్దు కొనాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇక మన వీడియో విషయానికి వస్తే మనకి ఇటు ఎడం పక్కన కనబడతా ఉంది కదా ఎర్ర ఎద్దు, రెడ్ కలర్లో ఉండే బుల్ అండి. ఇది ఒక్కటే అమ్మకానికి ఉంది ఫర్ సేల్ కోసం. దీని అడ్రస్ వచ్చేసరికి లంకలపల్లి గ్రామం, మర్రిగూడ మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. Lankalapalli village, Marriguda mandal, Nalgonda district, Telangana state నుంచి ఉందండి వీడియో. ఈ తెల్ల ఎద్దు అనేది అమ్మరండి. వైట్ బుల్ అమ్మరు. ఈ రెడ్ బుల్ ఏదైతే ఉందో ఎరుపు రంగులో ఆ ఒక్కదాన్ని అమ్మకాన్ని పెట్టున్నారు. ధర వచ్చి 60,000 రూపాయలుగా చెప్తున్నారండి. 60,000 రూపీస్ చెప్తున్నారు. డిస్కౌంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ టైటిల్ దగ్గర నెంబర్ ఉందో ఆ నెంబర్ ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.